నీ దగ్గరున్న సత్యాన్ని ప్రకటించడం చేతకాక, నీ దగ్గరున్న పరిశుద్ధతను పవిత్రను పవిత్రతను నిరూపించుకోవడం చేతకాక, వాళ్ళ అపవిత్రతలను గూర్చి వాళ్ళ తప్పులను గూర్చి మాట్లాడడం వలన వాళ్ళని పరోక్షంగా రెచ్చగొట్టి బైబిల్ మీద దాడి చేసేటట్లుగా వీళ్ళు ఒక తప్పుడు విధానానికి వీళ్ళు ముందుకు నెట్టారు. ఇదేనా బైబిల్ కోరుకుంది? మరలా చూద్దాం. పేతురు గారు రాస్తున్న పరిశుద్ధాత్మ ప్రేరణ వల్ల రాస్తున్న ఈ మాటలు యావత్ క్రైస్తవ్యం వినాలి.
పనివారలారా,
ఎవరైనా ఒకవేళ మిమ్మల్ని దూషిస్తే, ఎవరైనా ఒకవేళ మిమ్మల్ని హింసిస్తే, దానికోసం పేతురు గారు ఏమన్నారు చూడండి, ముష్కరులు
ఎవడైనా అన్యాయముగా ముష్కరులైన నీ యజమానులకు
ముష్కరులైన వాళ్ళు ఒకవేళ మీ యజమానో ఎదుట పొరుగున్నవాడు అయితే
పూర్ణ భయముతో లోబడి ఉండుడి.
మీరు లోబడి ఉండండి.
ఎవడైనా అన్యాయముగా
ఎవడైనా ఒకవేళ అన్యాయముగా శ్రమ పొందుచు దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి దుఃఖమును సహించిన ఎడల అది హితం, అది మంచి.
శ్రమ పొందుచు దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి కలిగి దుఃఖము సహించిన యెడల అది హితమగును.
అంటే నువ్వు ఎవ్వరినీ దాడి చేయకుండా నీ మీద దాడి చేస్తే అది హితం. నువ్వు ఎవ్వరినీ కించపరచకుండా ప్రభు సువార్తను ప్రకటిస్తుంటే నిన్ను గాయపరచటం అది హితం. ఆ అది హితమగును.
తప్పిదమునకై దెబ్బలు తిన్నప్పుడు
ఏమండి, తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి ఘనము?
దెబ్బలు తిన్న
నువ్వు తప్పు చేసి నోరు పారేసుకుని వాళ్ళని రెచ్చగొట్టి శాంతి సమాధానాలకు విఘాతం కలిగించి, ఏమండి అప్పుడు మీరు కష్టాలు అనుభవిస్తున్నాం, జైలులోనికి వెళుతున్నాం, దెబ్బలు తింటున్నాం అని చెప్పటం ధర్మం కాదు. బైబిల్ దానిని అంగీకరించదు. అదే ఈ మాట, తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి ఘనము, మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును. ఏంటా మేలు? ఏంటా మేలు? ఇప్పుడు రండి రోమాపత్రికకి పన్నెండవ అధ్యాయం. ఇది పౌ ఇది పేతురు గారి మాట అయితే పెద్ద, అది పౌలు గారి మాట. ఏంటా మాట?
కీడుకు ప్రతి కీడు ఎవనికి ఎవనికి చేయదు.
కీడుకు ప్రతి కీడు ఎవ్వనికి నీ చెయ్యొద్దు, సాధ్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుష్యులతో అందరితో ఇరుగు పొరుగోళ్లతో సమాధానం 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 ఉండమన్నాడా?
సఖ్యమైతే మీ చేతనైనంత మటుకు సమస్త మనుష్యులతో సమాధానముగా ఉండుడి.
మరి ఎందుకు క్రైస్తవులు సమాధానంగా ఉండట్లేదు చెప్పండి? ఇతర దేవుళ్ళు గ్రంథాల గురించి మీరెందుకు పుస్తకాలు రాస్తారు? అసలు ఎవరు మీరు రాయడానికి పుస్తకాలు? ఆ? మా గ్రంథాన్ని అన్నారు కాబట్టి అండి మేము రాస్తున్నాం. తప్పు. దేవుడు అన్నాడా వాళ్ళ గ్రంథాలను దూషిస్తున్నారు కనుక మీరు వాళ్ళ గురించి రాయండి అన్నాడా? వాళ్ళు ఒకవేళ మీకు అన్యాయం చేసిన, కొలసి పత్రిక చూద్దాం ఒక మాట, మరలా వద్దాం ఇక్కడికి. రోమా పత్రిక, కొలసీలకు రాస్తున్న పత్రిక మూడవ అధ్యాయం పదమూడవ వచనం. కొలసి పత్రిక మూడో అధ్యాయం పదమూడు.
ఎవడైనను
ఎవడైనను ఎనీబడి తనకు హాని, నాకు చాలా ఇబ్బంది కలిగిందండి, వాడు కొట్టాడు, తిట్టాడు, కేసు ఫైల్ చేశాడు, తనకు హాని కలుగజేసెనని ఒకడు అనుకుని ఎడల ఒకనినొకడు సహించుచు ఒకనినొకడు క్షమించుడి, ప్రభువు మిమ్మును క్షమించిన లాగున మీరును క్షమించండి.
తనకు చేసినని ఒకడు అనుకుని ఒకరినొకడు సహించు ఒకరినొకడు క్షమించుడి. ప్రభు క్షమించుడి.
అంటే ఒకవేళ నేను మీకు అన్యాయమే చేస్తే మిమ్మల్ని తిరుగుబాటు చేయమన్నాడా? నా విషయంలో మిమ్మల్ని సహించమన్నాడా? చెప్పండి, బైబిల్ ఏం చెప్పింది? మరలా మరలా ఎవడైనా ఎవరైనా కానివ్వండి, తనకు హాని, నాకు హాని కలిగిందండి, ఆమె వల్ల నాకు హాని కలిగింది, ఈయన వల్ల నాకు హాని కలిగింది, మతోన్మాదుల వల్ల హాని కలిగింది, పలానా వ్యక్తుల వల్ల హాని కలిగింది అని అనుకుంటే ఒకని ఎడల ఒకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి. ఏమండి, ఒక పరాయి దేశం ఆస్ట్రేలియా దేశంలో వారి యొక్క ఏమంటారు దాన్ని, వాళ్ళ జాతీయతను కలిగి ఉండి ఆ దేశ సార్వభౌమాధికారాన్ని, ఏమండి, ఆ దేశం యొక్క పౌరసత్వమును, అక్కడ వాళ్ళు జీవించే జీవన విధానాన్ని కలిగి ఉన్న వాళ్ళు విడిచిపెట్టి సేవార్థమై ఇండియా దేశం వచ్చారండి. ఎవరు? గ్రాహం స్టెయిన్స్. మీకు తెలుసు, ఒరిస్సాలో దారుణంగా సువార్థికుడైన స్టెయిన్స్ గారిని, ఇద్దరు చిన్న పిల్లల్ని దారాసింగ్ అన్నవాడు, మరికొంత ముష్కరులైన వాళ్ళు కాల్చి చంపేశారండి, మంటలతో నిప్పంటించి. ఏమండి, ఆ తల్లి ఏమంది? ఆ తల్లి ఏమంది మీకు తెలుసు, నేను దారాసింగ్ని క్షమిస్తున్నాను, రండి మనమంతా ధర్నా చేద్దాం న్యాయం జరిగినంత వరకు అని పిలుపునిచ్చిందా? చెప్పండి. ఏం జ్ఞానం ఉంది వీళ్ళకి?